మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్లింపచేయుము. పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యేవారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 మే 11వ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 122వ అధ్యాయము 1వ వచనము. యెహోవా మందిరమునకు వెళ్లుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనం ఎక్కడ ఉన్నను, ఏ ప్రదేశంలో ఉన్నను ఆయనకు చెందవలసిన ఆరాధనను నిర్లక్ష్యం చేయక మెలకువ కలిగి దేవుని మందిరమునకు చేరుకుని స్తుతించాలి. నిజముగా ఆరాధించే మనకు ఆదివారం ఒక పండుగ దినము, ప్రత్యేక దినముగా, వారమంతటికీ ఒక రక్షణ కేడముగా ఉంటుంది. వారానికి ప్రారంభ దినము ఆదివారము కనుక ఆదివారపు ఆరాధనతో జీవన విధానము ప్రారంభిస్తాము. కనుక ఆయన పరిశుద్ధ ఆలయంలో 7 రోజులను అప్పగించగలిగితే దేవుడు తన రెక్కల చాటున మరుగుపరిచి తన కాపుదలతో సురక్షితంగా కాపాడుతారని విశ్వాసం గలవారముగా ఉంటాము. ఒక్క దినము పరిశుద్ధాలయంలో గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టము. మనలో చాలామంది ఆరాధనకు వెళ్ళలేకపోయినా, ఇతర కార్యక్రమాలలో పాల్గొన్నా చర్చికి వెళ్ళలేకపోయామనే మనోవేదన పడుతూ ఉంటారు. ఎందుకంటే దేవుని నమ్ముకున్న వారముగా ఆదివారపు ఆరాధన జీవితంలో ఒక ప్రక్రియగా కొనసాగుతుంది. అందుకే ఏదైనా క్రొత్త ప్రదేశమునకు వెళ్ళినప్పుడు అక్కడ గల దేవుని బిడ్డలు పరిశుద్ధ ఆలయమునకు వెళ్దామా అని మనల్ని ఇరుగు పొరుగు వారు కోరినప్పుడు విశ్వాసిగా దేవుని మందిరమునకు వెళదామని సిద్ధపడుతున్న మన హృదయాలు ఎంతో పులకించి సంతోషిస్తాయని వాక్యం తెలియజేస్తుంది. కావున దేవుడిచ్చిన జీవితం ఉన్నంతకాలము పరిశుద్ధ దేవుని ఆలయంలో సజీవులుగా అడుగుపెట్టాలని ఆయనను వేడుకొందాము. ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు, రాకడ ధన్యత పొందగల కృపా భాగ్యములను త్రియేక దేవుడు మనపై తన దీవెనల వర్షం కుమ్మరించును గాక. ఆమెన్. ప్రార్థించుకుందాము. పునరుత్థానుడైన యేసు ప్రభువా, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాపక్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులముగా చేసినందుకు వందనములు. ఈ నెలలో మరొక ఆదివారము నీ పరిశుద్ధ ఆలయమునకు రానిచ్చినందులకు వందనములు.
అపవాది సమస్యలు, బంధకాల నుంచి విడుదలతో నీ పునరుత్థాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యములను దయచేసినందులకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ, ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని, మా కోసం సిలువలో రక్తము చిందించి నీ విలువైన ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.